హాయ్ ఫ్రెండ్స్, తమిళ్లో రిలీజ్ అయి తెలుగులో డెబ్బై మన ముందుకొచ్చిన మూవీ సత్యం. ఈ మూవీ ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో మీతో పంచుకుందామని వచ్చాను. అసలు కథ విషయానికి వస్తే, పేద కుటుంబానికి చెందిన సత్యమూర్తి అనగా అమరేష్ గాజువాకలో ఒక ప్రభుత్వ కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంటాడు. తన తండ్రి మోహన్ కుమార్ గాంధీ తనను ఏదైనా కార్పొరేట్ కాలేజీలో చదివించాలని ఆయన అనుకుంటాడు. గవర్నమెంట్ కళాశాల నుండి ప్రైవేట్ కళాశాలలోకి వెళ్ళిన సత్యానికి అక్కడ విద్యార్థుల నుండి రకరకాల వివక్షతకు గురవుతాడు. అదే కళాశాలలో చదివే పార్వతి అలియాస్ పారు ప్రేమలో పడతాడు. వారిద్దరు ఒకరినొకరు ఇష్టపడతారు. సత్యం మాత్రం ఎందుకో కార్పొరేట్ కళాశాలలో సెట్ అవ్వలేకపోతాడు. ఇలా ఎమడలేకపోయిన సత్యం తన కా చదువుని కార్పొరేట్ కళాశాలలో కొనసాగించాడా? పార్వతితో తన ప్రేమ ఎలా మలుపు తిరిగింది? తనను కార్పొరేట్ కాలేజీలో చేరవడానికి తన తండ్రి ఎలాంటి ఇబ్బందులు పడ్డాడు? ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ప్రభుత్వ కళాశాలలో ఉండే చదువుల మీద, ఆ చదువులు కాలేజీలో ఉండే ఇబ్బందుల మీద, స్టూడెంట్స్ మధ్య ఉండే రిలేషన్స్, అక్కడ జరిగే చిన్న చిన్న గొడవలు, ప్రేమలు, లెక్చర్ల మందలింపులు, చదువులు, వాళ్ళ ప్రోత్సాహం, ఇలాంటి ప్రతి ఒక్క కళాశాలలో ఒక్కొక్క స్టూడెంట్స్ అనుభవించే ఉంటాడు. ఇలాంటి సన్నివేశాలు సత్యం సినిమాలో మనకు కనిపిస్తాయి, వాటికి కనెక్ట్ అయ్యేలా చేస్తాయి. సినిమా హైలైట్ ఏంటంటే ఫాదర్ సన్ను రిలేషన్స్. కార్పొరేట్ స్కూల్లో లక్షల డబ్బులు కట్టి తల్లిదండ్రులు పడే బాధలు, వాళ్ళ కష్టాలు ఈ సినిమాలో చూపిస్తారు. ఇక ఫస్ట్ హాఫ్ అంతా సరదా సరదాగా సాగిపోతుంది. ఇక సెకండ్ హాఫ్లో ఫాదర్ అండ్ సన్ను మధ్య వచ్చే రిలేషన్ సన్నివేశాలు, క్లైమాక్స్లో కొడుకు తండ్రి మధ్య వచ్చే సన్నివేశాలు తారాస్థాయిలో ఉంటాయి. ఇక నటీనటుల పనితీరు, నిరుపేద కుటుంబానికి చెందిన యువకుడిగా అమరేష్ ఎంతో ఎమోషనల్ని చూపించాడు. అలాగే ప్రభుత్వ కళాశాలలో చదివిన విద్యార్థినిగా చాలా బాగా నటించి మెప్పించాడు. అతనికి జోడీగా నటించిన ప్రార్థన కూడా చాలా క్యూట్గా నటించింది. అమరేష్ తండ్రిగా మురుగదాస్ చాలా చక్కగా నటించాడు. ఓ ఇస్త్రీ బండి చేసుకునే మనిషిలాగా అతని నటనతో మెప్పించాడు. ఇక అమరేష్ తల్లి పాత్రలో నటించిన నటి కూడా బాగానే నటించింది. అలాగే అక్కగా నటించిన అమ్మాయి కూడా తన నటనతో మెప్పించింది. ఇక మిగతా నటీనటులు పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే దర్శకుడు వాలి మోహన్ తను చూసిన కళాశాల కుర్రోళ్ళని, స్టూడెంట్స్లో ఉండే వాస్తవాలు, పేదరిక కుటుంబాలు, వారి మధ్య ఉండే ఎమోషనల్ సన్నివేశాలు ఇవన్నీ బాగా అడ్వర్ట్ చేసి సినిమా స్టోరీని అలాగే స్క్రీన్ ప్లేని రాసుకున్నాడు. చాలా సరదాగా ఎమోషనల్గా ఈ సినిమాని తీశారు. అయితే ఇందులో పెద్దగా మెరుపులు మలుపులు ఏమీ కనిపించవు. సంగీత నేపథ్యం పర్వాలేదనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఓకే అలా ఉంది. సినిమాటోగ్రఫీ, విజువల్స్ ఓకే అనిపించాయి. ఎడిటింగ్ ఇంకాస్త గ్లిప్స్గా ఉంటే బాగుండేది. తమిళ్లో ఈ సినిమాని సతీష్ నిర్మించగా తెలుగులోకి వచ్చేసరికి శివ నిర్మించారు. ఏమాత్రం క్వాలిటీ తగ్గకుండా ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. మొత్తానికి నన్నడిగితే ఒక తండ్రి కొడుకుల ఎమోషనల్ సినిమా. వీలుంటే వన్ టైం చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.